ఆ తదుపరి వారు నాలుగో నెంబర్ రావాలండి. లక్కు నాగ శివశంకర్ గారు కమాండ్, రమేష్ నాయుడు గారు రామాపురం వారు రావాలి. సీనియర్స్ విభాగంలో చాలు మూడవది తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు పరిచయం జతగా
అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఈ జత వివరాలు. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం.
రావాలి. నాలుగో నెంబర్ వారు లక్ష్మీ నాగశివశంకర్ గారు, దీక్ష అగ్రహారం కమ్మాయి, రమేష్ నాయుడు గారు రామాపురం.
ఓకే.
ఆహా, లైన్ చేసుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. పోలేదా? ఓకేనండి, గమనించుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఉండు, చూసి చూసి నెంబర్ పెడతా.
మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నెంబర్ చూసి పెడతా ఉండు.
ఆహా, రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహాహాహా. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత మూడవ జతగా ప్రదర్శనలు ఇస్తున్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. మేము పది నిమిషాలు తెలియజేసినామంటే మీకు ఇద్దరు రెడీగా ఉండాలి. ఆహా,
ఎంతో అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాయండి ఈ జత. తిండి నక్షత్ర రెడ్డి గారు.
పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేకలు విజిల్లు. ఆహా, ఏవో కేక. పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేక, హా, హా, హా. అలా తిరగబోవాలి, తిరగబోవాలి, ఆదేశ తిరగబోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
రెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు బడిచెల్ల వద్ద రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు బడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ వారు బయలుదేరావాలి. ఆహా కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు బడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా లైన్ తీసుకోవాలి. కమిటీ వారి చివరి లైన్ తీసుకోవాలి. ఆహా కేకలు విజులు. ఆహా ఆహా లైన్ పూర్తిగా రావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
మూడు కనిపెట్టినా మూడు కనిపెట్టి నాలుగు అయిపోయింది. మూడు రెండు దాని ఎక్కువ ఉందా?
ఆహా
ముందే ఇది కూడా బయలుదేరితే దిగు
బాగా తెలియదు.
ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నాయండి.
ఆహా! ఏకా హా హా హా! కొట్టు! తొక్కు మరి పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు కట్ట కట్ట వంద రూపాయల నోట్ల ఐదు కట్టలు. నేను ముందు పోయినాక నిన్ను చంపుతావు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏ రౌండ్లో ఏ అద్భుతం జరుగుతుందో వేచి చూడాలి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేస్తున్నా విజయానికి సంకేతం రైతు సంబరాలు.
పెట్టినా చూడు, పెట్టినా చూడు మామూలు మెసేజ్.
గ్రామీణ క్రీడ ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి మరి విజయంలో కేకలతో.
హలో హలో,
ఆహా!
మామూలు మెసేజ్ నెంబర్ పెట్టినా చూడు, మామూలు మెసేజ్ ఏమి?
ఆహా!
అవునండి, కరెక్టా
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆహా! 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 కేకలు. ఆహా! ఆహా! బసవా! ఆహా!
చేసి మళ్ళీ.
కేక! లైన్ పూర్తిగా కావాలి. లైన్ పూర్తిగా. సమయం పది నిమిషములు పూర్తయినవి. పది నిమిషములు ఉన్నవి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలని బయలుదేరి నాలుగో నెంబర్ లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం కమాండ్ రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా వచ్చి కాడికట్టాలి. మునీశ్వరయ్య గారు రావాలి, టైం లేదు, రావాలి. పది నిమిషాలు అయిపోయిన వెంటనే మీ జత కోర్టు దగ్గరలో ఉండాలి. ప్రాదిష్టప్పుడే తెలియజేస్తామని మునీశ్వరయ్య గారు గమనించుకొని రావాలని.
ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నాయండి జత. తిండి నక్షత్రారెడ్డి గారు సీనియర్ గిత్తలండి ఇవి. అశ్వత్థామరెడ్డి గిత్తలు.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పడిచెల్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు కట్ట కట్ట పోరాటం చేయాలి. సెవెన్ సెకండ్ వరకు కూడా ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో. ఆహా ఏకా విజిల్లు, కేకలు, కేరింతలు. లైన్ పోవాలి, పూర్తిగా టచ్ కావాలి. ఈశ్వరరెడ్డి గారు లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. బయలుదేరి రావాలండి లక్కు నాగశివశంకర్ గారు, కమ్మా బయలుదేరి రావాలండి రమేష్ నాయుడు గారు, రామాపురం దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు గత్తెలు కనిపించలేదు, రావాలి. లైటింగ్ గమనించుకొని రావాలి. ఆహా కేకలు, మిసిల్లు, కేరింతలు.
ఆహా! ఐలా పైలా హోరా హోరే పోరాటం చేయాలి మరి. ఆహా!
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి.
కేక! ఆహా! లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
పండగలో తెలివితేటలు బాగున్నాయి నాకు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నావు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తాము మంచిగా తెచ్చి మీకోసమే అయినవా
ఆహా! రావాలండి. ఆ తదుపరి తప్పదు. డాక్టర్ నాగశివశంకర్ గారు చేసే సమయం ఐదు నిమిషాలు రావాలి.
తెచ్చుకుందాం అంతే. ఇంకా పాటలు పాడ మనకే కావాలి.
ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, పదహారు అడుగులు లాగితే రెండవ స్థానం మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి పోవాలి, తిరగాలి, ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
చిన్నగా తల్లి బాగా తల్లి.
రెండవ స్థానానికి సంపూర్ణ అవకాశం అని. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రావాలని లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం అమ్మాయి వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు వచ్చేనండి వచ్చేస్తున్నారు. రెడీ వచ్చి కాడి కట్టాలి. ఆహా ఆహా కేక! ఆహా! కేకలు విధుల్లో పెట్టు ఎక్సలేటర్ వన్ ఫిఫ్టీ. ఆహా!
మీకు సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా! కేక! నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నావు. తిరిగి ఈ రౌండ్ లో పదహారు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై, బాబా మీరు బాబు ఇరవై డబ్బాలు ముందు పోవాలి. ఎదురు మరి రావద్దు, వెళ్ళిపోవాలి మీరు. అన్న నువ్వు వెళ్ళిపోయినా ముందు పోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగులు. ఆహా! ఆగాలి, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అన్న నువ్వు పానా అటు రావద్దు, నువ్వు వెళ్ళిపోవాలి. అన్న నువ్వు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. అన్న నువ్వు వెళ్ళిపోవాలి.
అన్నా అన్నా
యాడికి రావాలి? పంపి అన్న, బయట పంపి. సమయం ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము, ఆఖరి నిమిషము. ఈ రౌండ్ ఇరవై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ఇరవై ఐదు అడుగులు ముప్పై సెకండ్లు, ముప్పై ఇరవై ఐదు అడుగులు లాగాలి.
ఫస్ట్ దానికి వెండు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అన్నా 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 జరగండి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆగాలి, ఆగాలి. పది సెకండ్లు, పది.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నాయండి. తిండి నక్షత్ర జత ఇంత అద్భుతమైన ప్రదర్శన కనపరిచాయండి.
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలండి. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి హాస్పిటల్ చిన్ని నక్షత్రారెడ్డి గారు, భువసాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల వద్ద రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల నాలుగు అంగుళాలు అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై ఏడు అడుగుల నాలుగు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.